దీంట్లో ఏదో jagan వేసేసి జైల్లో పెట్టేసేయగలుగుతామన్నటువంటి నమ్మకం ఏ మేరకు ఉందో డౌటే. ఎందుకంటే ఇంతవరకు దానికి సంబంధించినటువంటి ఒక ఆధారాల్ని సమర్థించడంలో వీళ్ళెవరికి వల్ల కాలేదు. jaganకి ఇచ్చారని వాళ్ళు వీళ్ళు చెప్పేటటువంటి తప్పించి jaganకి ఇదిగో ఇక్కడ డబ్బులు ఉన్నాయి, jagan నుంచి పట్టుకున్నాం, ఇది లేదు. ఇక్కడ ఏంటంటే నువ్వు మా జోలికి వస్తే మేము నీ జోలికి వస్తాం, నువ్వు ఏ స్థాయిలో మమ్మల్ని ఇబ్బంది పెట్టావో అంతకంటే ఎక్కువ స్థాయిలో నిన్ను ఇబ్బంది పెడతాం అన్నటువంటిది ప్రస్తుతం లిక్కర్ కుంభకోణానికి. స్కిల్ డెవలప్మెంట్ కుంభకోణంలో చంద్రబాబు గారిని అరెస్ట్ చేసే ముందు ఏం చేశారు, వాళ్ళ పిఏ శ్రీనివాస్ మీదన కేసు అప్పుడు అది వాస్తవంగా ఈడీ వాళ్ళు విచారించినటువంటి కేసులో వాళ్ళు అక్కడ డబ్బులు ఏదో పట్టుకుని చేసినటువంటిది ఒకటి ఉంది గతంలో, దాన్ని దీనికి వాడారు స్కిల్ డెవలప్మెంట్.
అవును. హ్మ్.
వాస్తవంగా స్కిల్ డెవలప్మెంట్ కేసుకి దానికి సంబంధం లేదు.
హ్మ్.
స్కిల్ డెవలప్మెంట్ కేసులో ఒక సంస్థకి, ప్రైవేట్ సంస్థకి ఏదో ఇచ్చారు, వాళ్ళకి ఆ పేరుతో ఒక పేరుతో వాళ్ళది ఉంటే ఆ పేరు కానటువంటి సంస్థ ఇంకోటి రిజిస్టర్ చేసి దానికి ఇచ్చారు, దాని దగ్గర నుంచి వచ్చిన డబ్బులు వేరే సంస్థలకు మళ్ళీ ఇదంతా ఈడీ టేకప్ చేసింది.
హ్మ్.
కానీ చంద్రబాబు గారి దగ్గరికి పోలేదు అది. వీళ్ళు ఆ కేసులో సిఐడి ద్వారా విచారణ చేసినటువంటి సందర్భంలో బాబు గారిని అరెస్ట్ చేసే ముందు తెలుగుదేశం పార్టీ కార్యాలయానికి డబ్బులు వచ్చినాయి, అందులో ఈ డబ్బులు చేరుంటాయి అని వీళ్ళు డబ్బులు ఏం పట్టుకోలేదు పైసా కూడా.
అవును. హ్మ్. హ్మ్.
అదే సందర్భంలో శ్రీనివాస్ కోసమని వెంట పట్టడం, ఆయన విదేశాలకు వెళ్ళిపోవటం.
హ్మ్.